సూర్యాపేట జిల్లా కోదాడ యూరియాను అమ్మవద్దని ఎరువుల దుకాణదారులపై సామాజిక మాధ్యమాలలో వారం రోజులుగా వస్తున్న కథనాలకు తెరపడింది. కోదాడ పట్టణంలో వర్తక సంఘం భవనంలో డీలర్లతో కలిసి జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
నల్గొండ జిల్లాలో ఒక వానాకాలంలో
యూరియా అమ్మకాలు రైతులకు ఇబ్బంది కలగకుండా అందుబాటులో ఉంచాలని డీలర్లకు సూచించారు.
90,000 ఎకరాలు ఒక 40,000 ఎకరాల్లో
రైతులెవరు ముందస్తుగా యూరియా కొనుగోలు చేయవద్దని, అవసరమైన మేరకు మాత్రమే యూరియాని కొనుగోలు చేయాలని పేర్కొన్నారు.
దాన్ని పంటలకు సరిపోను
గోదాములలో యూరియా సరిపడా ఉన్నదని రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని తెలియజేశారు. అక్టోబర్ మాసం వరకు దశలవారీగా యూరియా సరఫరా చేయుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది తెలియజేశారు.
సరఫరా చేయడం ప్రణాళిక ప్రకారం.
డీలర్ ప్రతినిధులు యూరియా అమ్మకాలపై వారు తీర్మానించిన తీర్మానాన్ని వెనక్కి తీసుకుని ఎటువంటి అభ్యంతరం లేకుండా యూరియాని రైతులకు సకాలంలో.